కర్నూలు జిల్లా ఆలూరు మండలం మొలగవల్లి గ్రామంలో అక్రమంగా కర్ణాటక మద్యం బాక్సులు గ్రామ శివారులో గడ్డివాము దొడ్డిలో నిల్వ ఉంచారని పోలీసులకు సమాచారం రావడంతో పోలీసులు సోదా చేయగా పదకొండు బాక్సులు టెట్రా ప్యాకెట్లు తొంభై ఎంఎల్ దొరికాయి.
నిందితుడు పరారులో ఉన్నాడని కేసు నమోదు చేసి నిందితుడిని త్వరలో పట్టుకుంటామని తెలిపారు. అక్రమంగా కర్ణాటక మద్యాన్ని ఎవరైనా అమ్మితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అక్రమంగా అమ్మేవారి సమాచారం ఇవ్వాలని, తెలిపిన వారి పేర్లను గోప్యంగా ఉంచుతామని ఆలూరు ఎస్ఐ ఓబులేష్ తెలిపారు.
కర్నూలు జిల్లా ఆలూరు పోలీస్ స్టేషన్ పరిధిలో మొలగవెల్లి గ్రామంలో రాబడిన సమాచారం మేరకు ఈ కర్ణాటక లిక్కరు పదకొండు బాక్సులను స్వాధీనం చేసుకొని కేసు నమోదు చేసినాము. ముద్దాయి ఇంకా పరారులో ఉన్నాడు, అతన్ని అరెస్ట్ చేస్తాము త్వరలోనే.
ఎక్కడ పట్టుబట్టినారు సార్ ఇవి?
ఆలూరు మొలగవెల్లి విలేజ్లో కలాలలో, అదే అవుట్కట్స్, విలేజ్ అవుట్కట్స్లో మొలగవెల్లి గ్రామంలో దొరికింది.
వెహికల్ ఏమన్నా దొరికినాయా?
వెహికల్ ఏం లేవు, ఇవి మామూలుగా వాము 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 గడ్డి వాముల దగ్గర ఉన్నాయి, గడ్డి వాముల దగ్గర ఉన్నాయి.
ఎన్ని ఎన్ని దొరికినాయి సార్ ఇవి?
మొత్తం పదకొండు బాక్సులు దొరికినాయి. పదకొండు బాక్సులు స్వాధీనం చేసుకుని.